నమస్తే, welcome to today eighteen news. కేంద్రం కేటాయించిన బడ్జెట్లో కేవలం ఆంధ్రప్రదేశ్, బీహార్ రాష్ట్రాలకు మాత్రమే ప్రాధాన్యమిచ్చి తెలంగాణకు ఎలాంటి ప్రాధాన్యం లేకపోవడం మరియు తెలంగాణ నుంచి ఎనిమిది బీజేపీ ఎంపీ స్థానాలు ఉన్నప్పటికీ కరీంనగర్ నుంచి బండి సంజయ్ ప్రాతినిధ్యం వహిస్తున్న కేంద్ర హోంశాఖ సహాయ మంత్రిగా ఉండి ఎలాంటి నిధులు లేకపోవడం తెలంగాణపై చూపెడుతున్న వివక్షకు నిదర్శనమని ప్రముఖ న్యాయవాది, బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర నాయకులు కట్టెకుల లక్ష్మణ్ కుమార్ కేంద్ర విధానాన్ని ఎండగట్టారు.
నా పేరు కట్టకోల లక్ష్మణ్ కుమార్, చొప్పదండి బీఆర్ఎస్ పార్టీ నాయకుణ్ణి. నిన్న నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్లో తెలంగాణకు నిర్మలా సీతారామన్ గారు, బీజేపీ ప్రభుత్వం వారు మొండి చేయి చూపెట్టడం జరిగినది. మరి తెలంగాణ నుండి రూపాయి తీసుకొని మాకు నలభై మూడు పైసలు ఇవ్వడం ఎంతవరకు సమంజసము? ఒక్క ఐఐటి ఊసు కానీ, ఒక ఇంటర్నేషనల్ ఒక ఎయిర్పోర్టు కానీ, ఒక రైల్వే కేటాయింపులు కానీ, విద్యా సంస్థలు కానీ, కేంద్రీయ విద్యాలయ విద్యాలయాలు కానీ, అలాగే కే నవోదయ పాఠశాలలు కానీ ఎలాంటి ప్రస్తావన లేకుండా, కనీసం తెలంగాణ పేరును కూడా ప్రస్తావించకుండా మరి ఎందుకు ఇంతగానం ఇంత తెలంగాణ పట్ల వివక్ష చూపుతున్నది బీజేపీ ప్రభుత్వం? ఇక్కడ నుండి గెలిచిన తెలంగాణ నుండి ఎనిమిది మంది బీజేపీ ఎంపీలు, అలాగే కాంగ్రెస్ ఎంపీలు పదహారు మంది గెలిచిండ్రు. మరి వారు ఏం చేస్తున్నట్టు? తెలంగాణపై ఇంత వివక్ష చూపుతున్న బీజేపీ పార్టీ పెద్దలు కానీ, కిషన్ రెడ్డి గారు కానీ, అలాగే బండి సంజయ్ గారు కానీ ఇంతవరకు నోరు మెదపకపోవడం ఏమిటి విడ్డూరం? ఇప్పటికైనా మేల్కొనండి. కనీసం ప్రజలకు అవసరమైన ఒక్క ఐఐటి కూడా ప్రస్తావన లేకుండా దక్షిణాది రాష్ట్రాన్నే విస్మరిస్తున్న బీజేపీ ప్రభుత్వం దక్షిణాది రాష్ట్రాలను దోచుకొని ఉత్తరాది రాష్ట్రాలకు కడుపు నింపుతున్న బీజేపీ ప్రభుత్వాన్ని గద్దెదించాలి. ఇప్పటికైనా ప్రజలు మేల్కోవాలి. ఎందుకోసం మనం ఈ మన కాంగ్రెస్ బీజేపీ నాయకులను ఎన్నుకున్నట్టు మనకు మొండి చేయి చూపెట్టడానిక? అలా మా బీజే బీఆర్ఎస్ ఎంపీలు ఉన్నప్పుడు ఎన్ని ఎన్ని పథకాలు కొట్లాడి తీసుకొచ్చిండ్రండి. ఇప్పటికైనా మా ప్రజలకు బుద్ధి తెచ్చుకొని కాంగ్రెస్ ప్రభుత్వానికి బీజేపీ వాళ్ళకు స్థానిక సంస్థలలో బుద్ధి చెప్పి మన నిరసనను తెలియజేయాలని నేను డిమాండ్ చేస్తున్నాను. నా పేరు కట్టకోల లక్ష్మణ్ కుమార్, బీఆర్ఎస్ పార్టీ చొప్పదండి నియోజకవర్గం నాయకుల్ని. స్మార్ట్ సిటీ ప్రదాత కరీంనగర్కు మా వినోద్ కుమార్ గారు ఉన్నప్పుడు కొట్లాడి, కేంద్రంతో కొట్లాడి కరీంనగర్కు స్మార్ట్ సిటీని తీసుకొచ్చిన ఘనత బీఆర్ఎస్ ఎంపీ, మాజీ ఎంపీ వినోద్ కుమార్కే చెందుతుంది.
మరి బండి సంజయ్ కుమారు ఏం చేస్తున్నట్లు? ఇంత పెద్ద స్మార్ట్ సిటీకి కనీసం కొత్తపల్లి మనోహరాబాదు రైల్వే లైన్ కూడా కేటాయింపులు లేకుండా మరి ఎన్నడూ కరీంనగర్ అభివృద్ధి చెందుతుంది? ఆయన స్థానిక స్థానికుడు స్థానికుడు అని అంటున్నాం కదా, మరి స్థానికుడు అని గెలిపించుకుంటే మరి ఎలాంటి కేటాయింపులు? ఒక ఐఐఎం లేదు, ఒక నవోదయ పాఠశాల లేదు, ఒక కేంద్రీయ విద్యాలయం లేదు ఉమ్మడి జిల్లాలకు. చట్ట ప్రకారం రావాల్సిన కేటాయింపులు కూడా దగ్గరుండి తెచ్చుకోలేని అసమర్థ నాయకులను మనం ఎన్నుకున్న ఘనత మన ప్రజలది. మరి ప్రజలారా ఇప్పటికైనా ఆలోచించండి. బండి సంజయ్ గారిని గెలిపించి ఏమి సాధించినాం మనం? ఇంతమంది ఎంపీలు నాయకులు ఉండి కూడా మరి కరీంనగర్కు కేటాయింపులు లేకపోతే మౌనం వహించడం ఎంతవరకు సమంజసమని నేను డిమాండ్ చేస్తున్నాను. ప్రజలు నిలదీయాలి, నాయకులను ఎక్కడికక్కడ నిలదీసి మన మన స్మార్ట్ సిటీని అలాగే తెలంగాణలో ముందు వరుసలో నిలబెట్టుకునేలా కృషి చేయాలని నేను డిమాండ్ చేస్తున్నాను.